Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న గిత్త బొవైన్ ఎఫిమెరల్ ఫీవర్ అనే వ్యాధికి గురవడం జరిగింది. ఈ వ్యాధికి గురైనప్పుడు ఈ పశువు చూపించిన వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మనం వైద్యం చేశాక ఈ పశువు ఏ విధంగా కోలుకుంది అనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో చూడడానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నడిపి.
అదే మన కాలం ఏం ఫంద పెట్టలేదు చూడిగా, ఒక్క రేతుకి అయింది.
అస్సలు ఇవాళ ఊకోవడం ఏం ఉండదు.
అవునవును.
బాగుండే.
ముందుకు ఇంకా ముందుకు తీసుకెళ్ళి, కొద్దిగా తీసుకెళ్ళి. ఆయాసపడుతుంది. జొల్లు కూడా ఉందా?
ఫుల్ జొల్లు వస్తే జొల్లు కార్సినాకనే ఈ పొద్దున.
ఉన్నా ఇదేం ప్రాబ్లం ఏం కాదులే జబ్బు. జరుపు ఇట్లా పెట్టు.
కానీ రేతుకి టెన్షన్ ఇది.
9 గంటలప్పుడు వస్తాం అనుకోండి, మళ్ళీ మందులు ఉండవు లేవో, వచ్చే వాళ్ళకి వచ్చి చూసిపోతే పొద్దున్న తెచ్చుకుందాం కానీ ఓకే.
ఈ పశువుకు చికిత్సలో భాగంగా యాంటీబయాటిక్స్ అయిన ఫ్లోరోక్వినోలోన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే anti inflammatory, anti histamines, fluid therapy, supportive therapy ఇచ్చిన తర్వాత పశువు పూర్తిగా కోలుకోవడం జరిగింది. ఈ పశువు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము. ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది.
తిండి తినడం అంతా బాగుంది కదా?
బాగుంది.
తర్వాత మనకు ఇంతకుముందు అయితే పడుకొని లెగడానికి ఇబ్బంది పడుతూ ఉండే, లెగిసేది కాదు కదా.
లేకుండా.
తర్వాత నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉండే.
నడతలేదు, పండుకుని పండుకుని
ఇప్పుడైతే అదేం ప్రాబ్లం ఏం లేదు. తర్వాత కళ్ళ నుంచి నీళ్లు కారేది, ముక్కు నుంచి చీమిరి కూడా వచ్చేది.
నీళ్ళు కారుతుండే,
ఇప్పుడు మనము వైద్యం చేశాక అదైతే ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, నడక అంతా బాగుంది కదా ఇప్పుడు? ఒకసారి నడిపించు.
బాగుంది, బాగుంది.
ఆ రకంగా ఈ రకంగా అంతా నేరుగా కూర్చొని ఒక్కటే రెండు మూడు సూదులకే బాగా అయింది. నువ్వు పెట్టిన మందులే బాగా పనిచేసినాయి.
అట్లా తీస్తుంది. అటు పోయి ఇటురా.
బోవైన్ ఎఫిమెరల్ ఫీవర్ అనే వ్యాధి నుంచి ఈ పశువు పూర్తిగా కోలుకొని మేత మేస్తూ ఉండటం ఈ వీడియోలో గమనించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం Dr.Venkatesh Vet YouTube ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.